డ్రమ్ము అదే నాది.
అవునా, నాకు ఎవరు అదే మన గాబరి పడి మాకు ఎవరితో ఏం మాట్లాడాలని
గుడి దగ్గరే ఉంటాను నేను. తీసుకొని వచ్చి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని పెట్టినా నేను. తిరిగి చూసే కూడా రాలేదు.
క్యూరింగ్ లేదు.
అది అంతా టోటల్ అట్లా బిరుకుపడి ఆ పక్క సైడ్ కానీ ఇట్లా బిరుకుపడింది మొత్తం.
టాక్ కింద పెడదాం. ఆయన పంజాలు పంపిస్తారు. అటు తీసే వరకు అటు పంపించే పనిలో.
కాదా మన కట్ల వాళ్ళకి చెప్తే మీకు ఏమైనా న్యాయం జరుగుతుంది. వాళ్ళ దగ్గర పని చేసేసి ఇప్పుడు మొత్తం టోటల్ పైన చేసి పెట్టినా.
ఇది చేత్తో అంతా చేసుకొని నన్ను కాంపౌండ్ ఇది పెయింట్ గింట్ అంతా నేను చేసుకున్నాను. బాగా చేసుకొని దిక్కటము ఒకేసారి కదా అని.
తీసిండేది అది క్యూరింగ్ అనేది లేదక్క. నీళ్ళు సిమెంట్ కానీ.
మేము బీ బీదోళ అప్పు చేసి కట్టిస్తున్నాము. మా భర్త వికలాంగుడు, మా భర్త చేత కాదని ఆయన్ని కొప్పించి సత్యాన్ని కొప్పిస్తే ఇటు చేసి పెట్టినాడు.
మా మామ మేమందరూ కలిసి ఉంటున్నాము. మేము ఇల్లు ఇల్లు సొంత ఇల్లు లేదని ఒక సొంత ఇల్లు కావాలని గవర్నమెంట్ తరపు నుంచి ఒక ఇల్లు కట్టుకుందామని చెప్పి అనుకున్నాము. కానీ మా చేత కట్టే చేత కాదని కౌన్సిలర్కి ఒప్పించినాం సత్తానికి. ఒక లక్ష ఎనభై వేలు బిల్లు వచ్చింది. అది కాక మేము ఒక లక్ష ముప్పై వేలు మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చినాము. కానీ మాకు సిమెంట్ మెటీరియల్ అంతా తక్కువ తక్కువ వేసేసినాడు. అసలు కంపెనీలు లేవు, ఏమీ లేవు సరిగా. ఇంకా ఇంకా రేపు వారం ఇల్లు దిక్కున్నాం మేము. కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లోన. ఇట్లా సడన్ మా దేవుని దయ నుంచి పచ్చిక పడిపోయింది. ఇంకా దిక్కున మునిపే ఇటు చూస్తే ఇటు పడిపోయింది. సత్తానికి ఇప్పుడు మేము కాంటాక్ట్ చేయాలన్నా కానీ ఆయన రెస్పాన్స్ చేయట్లేదు. ఎంతసార్లు మొబైల్ ఫోన్ చేసినా కానీ ఎత్తట్లేదు. మనకి ఇప్పుడు మొత్తం పడిపోయేటట్లుంది. ఇంకా ఇల్లు లోపల కానీ అంత డ్యామేజ్ చాలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు సత్తానే కారు మొత్తం మేము ఎంత డబ్బులు ఇచ్చినా ఆయన మెటీరియల్ వేయలేదు సరిగా.